శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి పట్టణంలోని 33వ వార్డు YSRCP పార్టీ నాయకులు అమర వేదగిరి సుబ్బరాయుడు గుప్తా నేడు YSRCP పార్టీని వీడి కావలి MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో YSRCP పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ కండువ కప్పుకొని MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పార్టీలో ఆహ్వానించారు. పై కార్యక్రమంలో కావలి పట్టణ తెలుగుదేశం పార్టీ ప్రముఖ నాయకులు పట్టణాధ్యక్షుడు గుత్తికొండ కిషోర్ బాబు, కండ్లగుంట మధుబాబు నాయుడు, ఆర్యవైశ్య నాయకుడు తటవర్తి రమేష్, అమర వేదగిరి సుబ్బారావు మరియు తెలుగుదేశం పార్టీ లీగల్ అడ్వైజర్ పోట్లూరి శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
33వ వార్డు పెద్దలు, వార్డు అధ్యక్షులు జ్వాలా సుబ్రహ్మణ్యం గారు, వారి ఆధ్వర్యంలో మొన్నటి రోజున జరిగినటువంటి ఎన్నికల్లో వారు, వారి కుమారులు, అదేవిధంగా ఈ వార్డులో ఉన్నటువంటి తెలుగుదేశం కార్యకర్తలు అందరి కష్ట ఫలితం 553 ఓట్ల మెజార్టీ ఇచ్చిన వార్డు ఈ వార్డు. ఈ వార్డుని ఎన్నిసార్లు తలుచుకున్నా, మిమ్మల్ని ఎంత ఎత్తు పొగిడినా ఏమిచ్చి రుణం తెచ్చుకోను మీకు. నా మీద నమ్మకంతో ఈ కావలికి సేవ చేస్తాననేటువంటి నమ్మకంతో నాకు మెజార్టీని ఇచ్చినందుకు ఈ వార్డుకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. కావలి తెలుగుదేశానికి కురువృద్ధులు మా సుబ్రహ్మణ్యం గారు, వారి సతీమణి కౌన్సిలర్గా, ఆయన కౌన్సిలర్గా తెలుగుదేశం ఆవిర్భావం నుంచి తెలుగుదేశం కుటుంబ సభ్యుడిగా చంద్రబాబు నాయుడు ఆయన ఇంటి ముందుకు వచ్చి సిమెంట్ రోడ్డు శంకుస్థాపన చేశారు అంటే ఆయన యొక్క నిబద్ధత, ఆయన యొక్క క్రమశిక్షణ ఇంత గొప్పది. అందుకనే ఆయన్ని స్ఫూర్తిగా తీసుకుని రాజకీయంలో మేము కూడా అడుగు పెట్టామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
వైశ్యులకి ప్రధానంగా నిలవైనటువంటి వార్డు ఈ 33వ వార్డు. ఒక లెజెండర్ కుటుంబాలు, జ్వాల వాళ్ళు, టంగుటూరు వాళ్ళు, ఇంకా ఎన్నో కుటుంబాలు ఉన్నాయి ఇక్కడ. అందరూ కూడా కావలి పట్టణం నుంచి విస్తరించి ఈరోజు దేశాలు దాటి ఖండాలు దాటి ఈ ప్రాంతం సంబంధించినటువంటి గుర్తింపు తెచ్చినటువంటి ప్రాంతం ఈ ప్రాంతం. అయితే ఈ రోజున మిత్రులు యాదగిరి చాలా కాలం నుంచి నాకు ఒక మంచి మిత్రుడు, ఎక్కడ కనిపించినా ఆప్యాయంగా మనసారా పలకరించే వ్యక్తి. అయితే నా జీవితంలో పునర్జన్మ నా MLA ticket. ఒక వ్యక్తి పుట్టిన తర్వాత రాజకీయంలో ఎమ్మెల్యేగా రావాలంటే చాలా కష్టం. ఆ కష్టమైనటువంటి తరుణంలో కొన్ని అనివార్య కారణాల వల్ల నా మిత్రుడు అక్కడ ఉన్నా మనసు నా వైపే ఉండింది. అన్నీ కలగలిపితే కావలి వైశ్యులే నా వైపు ఉన్నారు. అప్పుడు చెప్పా, కావలి వైశ్యులకి అండగా ఉంటా, కావలి వైశ్యుల మీద ఈగ వాలినా కావ్య కృష్ణారెడ్డి కర్ర తీసుకుంటాడని అప్పుడు చెప్పా, ఇప్పుడు చెప్పా. ఎందుకంటే నాకు వేరే ఉద్దేశం కాదు. ఈ కావలి అభివృద్ధి చెందింది అంటే ఇద్దరు ప్రధానమైన కారణం. ఈరోజు కావలి కనకపట్నం దిశగా అడుగులు వేస్తుంది అన్న ఇద్దరే కారకులు. ఇంత టౌన్ ఎదిగింది కాబట్టే ఈరోజు కావలిని అనుసంధానం చేసుకుని కొన్ని వందల కంపెనీలు కావలికి వస్తున్నాయి అంటే ఇద్దరే కారణం. ఒకటి, కావలిలో 22 సంవత్సరాల చిన్న వయసులో భూస్వామి కుటుంబంలో పుట్టి తన వ్యాపారాలు కాదు, ఈ ప్రాంతంలో చదువును అభ్యసించే విధంగా పిల్లలందరికీ కూడా ఎడ్యుకేషన్ అందించాలని జవహర్ భారతి కళాశాలను ఏర్పరిచి కొన్ని లక్షల మందికి జీవితాన్ని ఇచ్చిన దొడ్ల రామచంద్రారెడ్డి గారు ఈ కావలి అభివృద్ధికి ప్రధాన కారకులు. వారంటూ స్కూల్ పెట్టి, వారంటూ కాలేజీ పెట్టి ఎంతో మంది పేదవారు చదువుకునే దానికి విద్యని కావలి దాకా తెచ్చి ధనవంతులకే దగ్గరైన విద్యని పేదవాడికి దగ్గరికి చేసి తద్వారా కావలిలో కొన్ని లక్షల మంది చదువుకునేటట్టు, ఈ చుట్టుప్రాంత ప్రజలందరూ కూడా బిడ్డలు చదివించుకోవడానికి కావలికి వచ్చేటట్టు, ఈ కావలి ఇంత శోభాయమానంగా ఎదిగేటట్టు కృషి చేసిన మొదటి వ్యక్తి దొడ్ల రామచంద్రారెడ్డి గారు. వైనాన్ని కూడా రేపు 3వ తేదీన ప్రజలకు అందించబోతున్నా. అందుకనే ఈ సందర్భంగా కూడా కావలి ఎమ్మెల్యేగా పనిచేసిన ప్రతాప్ కుమార్ రెడ్డి నాకంటే అనుభవశాలి. నేను ఇక్కడ మన బిడ్డలు మన ముందుంటే అదే నిజమైనటువంటి సుఖం. అటువంటి సుఖం కోసం, అటువంటి అభివృద్ధి కోసం ఈ కావలిని మనందరం కూడా ఒడిసి పట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మనందరం కూడా కలిసి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరో వస్తారు ఏదో చేస్తారు అనేది కాదు, మన ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేసుకోవాలి. ఈ రోజున పరిస్థితి నిజంగా నాకు ఎమ్మెల్యేగా నిజంగా నేను ఒక సేవకుడిగా చేయాలని వచ్చా. నా విషయం కూడా మీ అందరికి కూడా తెలియజేయాలి. నాకు నెలకి 10 కోట్ల రూపాయలు ఇన్కమ్ వచ్చేదాన్ని. నాకు ఇద్దరు బిడ్డలు, ఆడపిల్లలు, ఒక పాపకు మళ్ళీ మ్యారేజ్ అయింది, ఇంకో పాప డాక్టర్ చదువుతుంది. మా పిల్లలిద్దరికి చెప్పి నేనంటూ నా జీవిత తుది శ్వాస ఈ కావలి, ఈ కావలి మీద నాకు మమకారం. ఎంతో మంది ఇండస్ట్రియలిస్టులు, ఎంతో మంది వ్యాపారస్తులు తన వ్యాపార విస్తరణ జరిగితే సిటీకి వెళ్ళిపోతారు. కానీ పుట్టిన నాటి నుంచి నేటి వరకు కూడా కావలిలోనే ఉన్నా, కావలిలో ప్రజలతోనే మమేకం అవుతున్నా, కావలి పేద బడుగు బలహీన వర్గాలతో సంబంధాలు పెంచుకుంటున్నా, ప్రతి పేదవాడి ఇంటికి పోతున్నా, ప్రతి పేదవాడితో కలిసి నడిచాను. కాబట్టి నిన్నటి రోజున ఏ ఒక్కరికి ఇవ్వనటువంటి మెజార్టీ నాకు ఇచ్చినప్పుడు నేను ఏమిచ్చి రుణం తీర్చుకోవాలంటే నిరంతరం కావలిని కాపు కాసుకోవాలి, నిరంతరం కావలి ప్రజల కోసం నేను పాటుపడాలి, నిరంతరం కావలి అభివృద్ధి కోసం నేను పాటుపడాలనే దృఢ సంకల్పంతో సంవత్సరం రోజుల నుంచి నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటున్న. రాజకీయాలు పక్కన పెట్టండి, ఎలక్షన్లు అయిపోయినాయి. ఇప్పుడు కావలసింది మనం అందరం కూడా మీ వ్యక్తిగత విషయాలు కావచ్చు, రాజకీయ విషయాలు కావచ్చు, మీ ప్రాంత సమస్యలు కావచ్చు, వీటన్నిటిని పరిష్కరించుకునే దానికి ఎప్పుడు కూడా నా ఇంటి తలుపులు తెరిసే ఉంటాయి. ఏ ఒక్కరితో అవసరం లేదు. డైరెక్ట్ గా సేవకుడిగా ఎమ్మెల్యేగా ఉన్నాడు తప్ప పాలకుడుగా కాదు. పాలకుడు అంటే భక్షించేవాడు, ఈ కావ్య కృష్ణారెడ్డి భక్షించేవాడు కాదు. అవినీతి చేయాల్సిన పరిస్థితి వచ్చిన తల తుంచుకుంటారే తప్ప తల దించుకునే పరిస్థితి రాదు. నేను ఓటేసిన ఓటర్కి మాట చెడ్డ పేరు తేనని నన్ను ఎలక్షన్ ముందే ప్రమాణం చేశా. ఇప్పుడు కూడా అదే విధంగా నడుస్తున్నా. ఈ కావలి.